నమస్తే, welcome to iNews. దేశంలో మొదటిసారిగా బుల్డోజర్ సంస్కృతి తెచ్చి సంచలనం కలిగించిన ఉత్తరప్రదేశ్లోని ఆదిత్యనాథ్ యోగి ప్రభుత్వం ఇప్పుడు మరో అడుగు ముందుకేసింది. రాష్ట్రంలో తినుబండారాలపై హలాల్ అనే ముద్రను వేయొద్దనే కీలక నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. దీంతో పాటు ప్రతి షాపు ఎదుట ఖచ్చితంగా షాపు యజమాని పేరు రాసి పెట్టాలనే నిబంధన విధించారు. ఇది ముస్లింల వ్యాపారాన్ని దెబ్బతీయటానికే అని ఎంఐఎం నేత ఓవైసీ మండిపడుతున్నారు. తాము చట్ట ప్రకారమే వ్యవహరిస్తున్నామని యోగి సర్కార్ సమర్థించుకుంటుంది. రాష్ట్రంలో ముస్లింల వ్యాపారాలపై అప్రకటిత నిషేధం విధిస్తున్నారంటూ సెక్యులర్లు మండిపడుతున్నారు.
ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో yogi adityanath దాస్ ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి అనేక సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పేరు మోసిన రౌడీ షీటర్లు, టెర్రరిస్టులు, సంఘ వ్యతిరేక శక్తుల జాబితా తయారు చేసి వారి ఇళ్లను బుల్డోజర్లతో కూల్చి ప్రభుత్వం సంచలనం సృష్టించింది. బుల్డోజర్ కల్చర్గా అది ప్రపంచవ్యాప్తంగా పెద్ద ప్రచారం జరిగింది. ఈ చర్యను ఖండించిన వారు, సమర్థించిన వారు ఉన్నారు. తాజాగా యోగి ప్రభుత్వం తీసుకున్న రెండు కీలక నిర్ణయాలు మరింత రచ్చరేపుతున్నాయి. ఈ రెండు నిర్ణయాలు కూడా యూపీలో ముస్లింలను టార్గెట్గా చేసుకుని చేసినవే అని ఎంఐఎం ఆరోపిస్తోంది. ఇతర ముస్లిం మత సంస్థలు కూడా యోగి సర్కార్ నిర్ణయాన్ని తప్పుపడుతున్నాయి. ముస్లింలు హలాల్ చేసిన మాంసాహారాన్ని మాత్రమే తింటారు. అందుకే అక్కడ ఆహార పదార్థాలపై హలాల్ ముద్ర వేస్తారు. దీనివల్ల ముస్లింలు ఎలాంటి జంకు లేకుండా తమ ఆహార పదార్థాలు కొంటారని వ్యాపారుల అంచనా. హలాల్ చేసిన ఆహార పదార్థాల్ని తినవద్దనే రూల్ లేదు కాబట్టి హిందువులు కూడా వాటిని కొంటారు. అయితే యూపీ ప్రభుత్వం హలాల్ అనే ముద్ర వేయవద్దని ఆదేశించింది. పాల ఉత్పత్తులు, బేకరీ, ఆయిల్, స్నాక్స్, మెడిసిన్ తదితర వస్తువులపైన, వివిధ రకాల పరికరాలు, సౌందర్య సాధనాలపైన హలాల్ అనే ముద్ర వేయడం నేరమని U P food safety and drug administration commissioner ఆదేశాలు జారీ చేశారు. ఎవరూ హలాల్ అనే ముద్ర వేయవద్దని ఆదేశించారు. ఇది ముస్లింలకు తీవ్ర ఆగ్రహం తెప్పించింది. హలాల్ అనే ముద్ర ఉంటే ముస్లింలు ఎంతో నమ్మకంతో తమ వస్తువులు కొంటారని వారి భావన. ఈ వివాదం కొనసాగుతుండగానే యోగి ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని ప్రతి షాపు ముందు దాని యజమాని పేరు తప్పక రాసి పెట్టాలని ఆదేశాలు జారీ చేసింది. దీనివల్ల ఆ షాపులో అమ్మే వస్తువుల నాణ్యత, పరిణామాలకు ఎవరు బాధ్యులో తెలుస్తుందని ప్రభుత్వం ఉద్దేశం. షాపు ఎదుట యజమాని పేరు రాసి పెట్టకపోతే ఆ షాపును మూసివేస్తామని ప్రకటించారు. వారిపై చట్టపరమైన చర్యలుంటాయని హెచ్చరించారు. దీంతో యూపీలో షాపుల ముందు యజమాని పేర్లతో కూడిన బోర్డులు కనిపిస్తున్నాయి. కొన్ని షాపుల ముందు బోర్డులు ఉండడం లేదు. ఆ షాపులకు ప్రభుత్వ నోటీసులు జారీ చేస్తుంది. గడువులోగా బోర్డులు పెట్టకుంటే షాపులు మూసివేయాలని సర్కార్ నిర్ణయించింది. కానీ ఈ నిర్ణయం తప్పుడు ఆలోచనతో చేసిందని ఎంఐఎం నేత అసదుద్దీన్ ఆరోపించారు. షాపు ముందున్న పేర్లు చూడడం వల్ల వారు ఏ మతం, ఏ కులమో తెలుస్తుందని, తద్వారా ముస్లిం వ్యాపారాన్ని దెబ్బకొట్టడమే యోగి ప్రభుత్వ లక్ష్యమని ఓవైసీ విమర్శించారు.
యూపీలో కొన్ని సంస్థలు ఇప్పటికే ఏ షాపులో వస్తువులు కొనాలి, ఏ షాపులో వస్తువులు కొనవద్దని తేల్చి చెబుతూ ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. కొన్ని హిందూ మతవాద సంస్థలకు ప్రభుత్వం వత్తాసు పలుకుతూ రాష్ట్రంలో ముస్లింల ఆర్థిక పరిస్థితిని దెబ్బకొట్టే ప్రయత్నాలు చేస్తున్నారని ఎంఐఎం ఆరోపిస్తుంది. అయితే యోగి సర్కార్ మాత్రం ఈ విమర్శలను ఖాతరు చేయడం లేదు. ఏ వస్తువు ఎవరు అమ్ముతున్నారో క్లారిటీ ఉండాలని, ప్రజలు ప్రతి విషయాన్ని తెలుసుకోవాలని యోగి సర్కార్ ప్రకటించింది. అసెంబ్లీ ఎన్నికల ముందు యూపీలో వ్యాపారంపై ఆంక్షల విషయం రాష్ట్రంలో పెద్ద చర్చనీయాంశంగా మారింది.